వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. నిన్న అర్ధరాత్రి పన్నెండున్నర గంటల దాటాక మొదటి రౌండ్ లెక్కింపు వివరాలు వెల్లడయ్యాయి. కాంగ్రెస్ బలపరిచిన తీన్మార్ మల్లన్నకి ముప్పై ఆరు వేల రెండు వందల పది, భారాస బలపరిచిన రాకేష్ రెడ్డికి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై, భాజపా బలపరిచిన ప్రేమేందర్ రెడ్డికి పదకొండు వేల మూడు వందల తొంభై ఐదు ఓట్లు వచ్చాయి. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో తొలి రౌండ్ ముగిసేసరికి తీన్మార్ మల్లన్న ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మొత్తం తొలి రౌండ్లో తొంభై ఆరు వేల తొంభై ఏడు ఓట్లు ఉండగా అందులో చెల్లిన ఓట్లు ఎనభై ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది కాగా చెల్లని ఓట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఉన్నాయి. రెండో రౌండ్ లెక్కింపు కొనసాగుతోంది. నల్గొండలోని దుప్పలపల్లి గిడ్డంగుల సంస్థ గోదాముల్లో కౌంటింగ్ జరుగుతోంది. పట్టభద్రుల ఉప ఎన్నికలో మొత్తం మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు పోలయ్యాయి. తొలి ప్రాధాన్య ఓట్ల లెక్కింపు నాలుగు రౌండ్లలో పూర్తి కానుంది. చెల్లిన ఓట్లలో యాభై శాతానికి పైగా ఒక ఓటు వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. తొలి ప్రాధాన్య ఓట్ల లెక్కింపులో ఫలితం తేలకపోవచ్చని ప్రధాన పార్టీలు అభిప్రాయపడుతున్నాయి. అదే జరిగితే రెండో ప్రాధాన్య ఓట్లను లెక్కిస్తారు. ఓట్ల లెక్కింపు సజావుగా సాగుతోందని ఆర్వో దాసరి హరిచంద్ర తెలిపారు. ఇవాళ పూర్తి ఫలితం వెలువడే అవకాశముందని తెలుస్తోంది.